నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరులో స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులు ఘన నివాళులు అర్పించారు. ఏపీ ఎంఎస్ఎంఈ డైరెక్టర్ రావిళ్ళ వీరేంద్ర నాయుడు మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక ఎన్టీఆర్ అని కొనియాడారు. ఇందుకూరుపేట మండల అధ్యక్షులు ఏకుళ్ళు పవన్ రెడ్డి మాట్లాడుతూ ఎన్టీఆర్ గారు ఒక వ్యక్తి కాదు, ఆయన దైవాంశ సంభూతులు అని కొనియాడారు. రాముడు కృష్ణుడు రూపాలను తర్వాత తరాలకు పరిచయం చేసిన వ్యక్తి ఎన్టీఆర్ గారని గుర్తు చేశారు. ఎన్టీఆర్ గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని, ఇచ్చేందుకు తెలుగు ప్రజలంతా కృషి చేయాలని చెప్పి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా ప్రజలకు సేవ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. వాళ్ళు కూడా పార్టీ సిద్ధాంతాలకి అనుకూలంగా పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకి మంచి చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అయితే సిద్ధాంతాలతో ఉందో ఆ సిద్ధాంతాల్ని ముందుకు తీసుకోబోతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ తరఫున మేమంతా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండలంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
భోజనాల గురించి ప్రతి ఏటా ఎంతమందికి పెడుతున్నారు?
వెయ్యి మంది ఇంకో ఇంకొకటి చెప్తాను.
పర్లేదు.
వెయ్యి మంది.
అందరికీ నమస్కారం. ఇవాళ మన యుగ పురుషుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, అన్న ఆంధ్రప్రదేశ్కే అన్న అని పిలిపి అని పిలిపించుకున్న మన ఎన్టీ రామారావు గారి ముప్పైవ వర్ధంతి ఇవాళ కొత్తూరు, నా స్వగ్రామమైన కొత్తూరులో జరగడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే అన్నకి ఘనంగా నివాళులు అర్పించాలి ఈ ముప్పైవ వర్ధంతికి అని చెప్పేసి మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ ఇక్కడికి పిలిపించుకొని ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించ నిర్వహించడం మా నాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే చరిత్రలో నటించే వాళ్ళు కొంతమందే ఉంటారు. ఆ పాత్రల్లో జీవించే వ్యక్తిగా అన్న నందమూరి తారక రామారావు గారు ఎప్పుడు మన తెలుగుదే తెలుగు ప్రజల గుండెల్లో ఎప్పుడు చిరస్థాయిగా ఎన్ని సంవత్సరాలైనా ఆయన్ని మర్చిపోలేము. ఎందుకంటే కృష్ణుడు అనగానే మన కళ్ళల్లో మెదిలేది ఆయనే, రాముడు అనగానే కళ్ళల్లో మెదిలేది ఆయనే. అలాంటి యుగ పురుషులు నూటికో కోటికో ఒకరు పుడతారు. ఆ ఒక్కడు మన తెలుగు వ్యక్తి కావడం మనం ఎంతో గర్వించాల్సిన విషయం. ఆయనకి మనందరి తరపున ఆయనకి మనం కోరుకునేది ఒకటే, ఆయనకి భారతరత్న భారతరత్న అవార్డు ఆయనకి ఇవ్వాలని చెప్పేసి మనందరం దాని మీద పోరాడదాం. ఎందుకంటే భారతరత్న ఆయన భారతరత్న అవార్డుకి ఆయన డిజర్వ్. ఎందుకంటే బల బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు పథకాలు పెట్టి ఈరోజు బడుగు బలహీన వర్గాలకి చేదోడుగా మన పార్టీలన్నీ ఉన్నాయంటే తెలుగుదేశం పార్టీ దాంట్లో ముందుందంటే కారణం అన్నగారే. కాబట్టి ఆయనకి భారతరత్న కంపల్సరీగా ఇచ్చి తీరే వరకు మనందరం పోరాడదాం. ఆ ఈ ఈ సేవ అనే కార్యక్రమానికి ఆయన ఆయన పెట్టిన పార్టీలో ఈ మన అయితే మనం ఉంటే ఈ సేవ చేసేదానికి ప్రజలకు మరింత దగ్గర కావచ్చు అని చెప్పి మన గౌరవనీయులు గౌరవ పార్లమెంటు సభ్యులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ ఈ అదే సేవ అనే నినాదంతోనే ముందుకు పోతున్నారు. మేమందరం సేవ అనే నినాదంతోనే ముందుకు పోవాలని చెప్పేసి మాకు దిశానిర్దేశంగా వాళ్ళు ఉన్నారు. అందరం ఇలాగే కలిసిమెలిసి పది ప్రజలకు సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి మీడియా పరంగా తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకి అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల స్థాయి టీడీపీ కూటమి నాయకులకి నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.